Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఇక్కడ మీరు రిలేషన్లో ఉన్నా సపరేషన్లో ఉన్నా కూడా ఇక్కడ మీ మధ్య ఏవైతే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, లేదంటే స్టక్ ఎనర్జీ ఉందో, మీ పర్సన్ మీ గురించి అంటే మీకు దూరంగా ఉన్న వ్యక్తి, మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఆ వ్యక్తి ఆలోచనలో మీరు ఉన్నారా లేదా, మీ గురించి ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారా లేదా అనేది ఈరోజు రీడింగ్లో తెలుసుకోవచ్చు. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ తన ఎనర్జీ ఏంటి, తన సిచ్యువేషన్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి నేమ్ని మనసులో తలుచుకోండి. పాజిటివ్ ఎనర్జీ రావాలి అనే విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకోండి. స్టార్టింగ్ మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి present. Communication, starting energy, intuition, strength. Bottom of the deck, love, miracles, okay, inspiration, awareness, gratitude.
Hermit, lonely feeling, Two of Wands, Four of Wands, Lovers, bottom of the deck the Magician. Same మనకి ఈ ఎనర్జీలో కూడా సేమ్ అదే ఎనర్జీ వచ్చిందనమాట, మెరాకిల్స్. ఇక్కడ పాస్ట్లో అంటే ఈ వ్యక్తికి సంబంధించి మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ ఎనర్జీ అనేది చూస్తున్నారో మీ మధ్య బ్రేకప్స్ ఏవైతే ఉన్నాయో, లేదంటే ఇక్కడ కమ్యూనికేషన్ అనేది స్టక్ అయిపోవడం కానీ, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఏదైతే జరిగిందో ఆ టైంలో మీరు పాస్ట్లో చాలా వరకు లోన్లీగా ఫీల్ అయ్యారు, చాలా ఒంటరిగా ఫీల్ అయ్యారు అనమాట. అంటే మీ లైఫ్లో మీరు చాలా కోల్పోయారు అనే విధంగానే మీరు ఫీల్ అయ్యారు పాస్ట్లో. కానీ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కమ్యూనికేషన్ విషయంలో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎంత సఫర్ అయ్యారో, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారో, బట్ అవన్నీ కూడా మీరు ఆలోచించుకోవడం అనేది స్టార్ట్ చేశారు. అంటే ఈ వ్యక్తి గురించి మీరు ఈ విధంగా లోన్లీగా ఫీల్ అవుతూ నిరాశతో మీ లైఫ్ అనేది కంటిన్యూ చేయకూడదు. ఇక్కడ మీకు అవకాశం ఉన్నంత వరకు మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఇక్కడ మీ చుట్టూ ఎంతమంది అయితే ఉన్నారో, ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కలిసిపోవాలి. అంటే ఇక్కడ వాళ్ళతో ఎక్కువగా కమ్యూనికేషన్ చేయాలి. మీరు ఈ లోన్లీ ఫీలింగ్ నుంచి బయటకు రావాలి అంటే, అంటే మీ పర్సన్ గురించి మీరు ఎంత సఫర్ అవుతున్నారో ఆ బాధ నుంచి మీరు బయటకు రావాలి అంటే ఇక్కడ మీరు మీకు సంబంధించిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, లేదంటే నైబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళతో ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే ఈ బాధ నుంచి బయటకు రావడానికి. ఇక్కడ ప్రజెంట్ ఏంటంటే మీరు చాలా వరకు ప్రతిదీ అర్థం చేసుకోగలుగుతున్నారు. అంటే మీరు ఉన్న ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావడానికి ఎక్కువగా ట్రై చేస్తున్నారనమాట. లోన్లీ ఫీలింగ్తో ఉండిపోవట్లేదు. అంటే మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా అయితే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ కానీ, లేదంటే ఇక్కడ కమ్యూనికేషన్ విషయంలో స్టక్ ఎనర్జీ కానీ ఏదైతే ఉందో, మీరు ఎంత సఫర్ అయినా కూడా, ఎంత లోన్లీ ఫీలింగ్తో ఉన్నా కూడా మీరు ఆ బాధని ఏదో ఒక రకంగా దూరం పెట్టాలి అనే విధంగానే మీరు ప్రజెంట్ ఎనర్జీలో ఉన్నారు.
అంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే డార్క్నెస్లో ఉండిపోయారో, ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలో మీరు ఏదైతే ఉండిపోయారో ఆ ఆలోచన నుంచి బయటకు వచ్చారనమాట మీరు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి. అంటే మీ పర్సన్ గురించి మీరు వెయిటింగ్ చేయడం అనేది తగ్గించారు. మీ పర్సన్ తనంతట తను వస్తే ఓకే, లేదు అంటే ఇక్కడ మీ లైఫ్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, మీ లైఫ్ గ్రోత్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే ఇక్కడ సఫర్ అయ్యారో, మీ లైఫ్లో ఏదైతే డార్క్నెస్ ఉందో అదంతా కూడా రిమూవ్ చేసేసారనమాట. ప్రజెంట్ ఈ వ్యక్తి గురించి వెయిటింగ్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చారు. అంటే వెయిటింగ్ చేయడం తగ్గించేశారు మీరు. ఇక్కడ వీలైనంత వరకు మీరు అందరితో కలిసిపోవడానికి ట్రై చేస్తున్నారు, మీ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేస్తున్నారు, బిజీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. చాలా చేంజ్ అయ్యారు మీరు పాస్ట్లో కన్నా ఇప్పటికి వచ్చేసరికి, ప్రజెంట్కి వచ్చేసరికి. ఎందుకంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తే అది వింటున్నారనమాట. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ ఆలోచనలు అనేవి నిలకడగా ఉండడం కానీ, ఇక్కడ మీ లైఫ్లో మీరు స్టెబిలిటీగా ఉండడం కానీ, ఇక్కడ మీకు ఏవైతే కమిట్మెంట్స్ ఉన్నాయో వాటి విషయంలో మీరు రెస్పాన్సిబిలిటీగా ఉండడం కానీ, ఇక్కడ మీ ఫ్యామిలీ అవ్వచ్చు, అంటే మీపై ఎవరైతే డిపెండ్ అయి ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, ఇలా అనమాట. అంటే ఏదైనా కూడా మీ లైఫ్ గురించి ఆలోచించుకుంటున్నారు. మీ పర్సన్ తనంతట తను వచ్చి మీ విషయంలో కమిట్మెంట్ ఇస్తే ఓకే రిలేషన్ పరంగా, లేదు అంటే ఇక్కడ మీ గురించి మాత్రమే మీరు ఫోకస్ చేస్తున్నారు, మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అదే వింటున్నారు అనేది అయితే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఇంత చేంజెస్ అనేవి మీలో కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్ అయిపోయారు మీరు. పాస్ట్లో ఈ లవ్ గురించి the lovers ఎంత ఎమోషనల్ అయిపోయారు మీరు, ఎంత లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు మీరు. ప్రజెంట్కి వచ్చేసరికి అలా లేరు. ప్రజెంట్కి వచ్చేసరికి చాలా స్ట్రాంగ్ అయిపోయారనమాట. అంటే మీరు బయటికి స్ట్రాంగ్గా ఉండడం ఆ విధంగా నటించడం కాదు, మీరు ఇన్నర్ అంటే ఇక్కడ మీరు మనస్ఫూర్తిగా మీ మనసు నుంచే మీరు స్ట్రాంగ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మీ ఆలోచనలు చాలా స్ట్రాంగ్గా ఉండే విధంగా మీరు ట్రై చేస్తున్నారు. అంటే ఈ స్ట్రెంగ్త్ అనేది మీ ఇన్నర్ నుంచి వచ్చిందనమాట. మీ లోపల నుంచి ఆ ధైర్యం ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు, ఏదైనా కూడా మీరు స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. ఈ లవ్ వల్ల మీరు ఏదైతే బాధపడ్డారో, ఈ లవ్ వల్ల ఏదైతే గాయపడ్డారో దాని నుంచి బయటకు వచ్చారు. ఈ విధంగా మారిపోయారు. ఈ విధంగా ఉన్న పర్సన్ మీరు.
అంటే ఇక్కడ మీరు మీకన్నా ఎవరైనా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేదంటే ఇక్కడ కెరియర్ పరంగా గ్రోత్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, మీకు సంబంధించిన మీ రిలేటివ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో ఏదో ఒక గోల్ పెట్టుకున్నారు మీరు. ఇప్పుడు చాలా అవేర్నెస్ అనేది పెరిగింది. అంటే ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరి విషయంలో ఎంత ఉండాలి, అంటే ఎవరి హద్దుల్లో వాళ్ళని ఉంచాలి, ఇలా అనమాట. ఇక్కడ ఎవరితో మీరు కమ్యూనికేషన్ చేసినా, ఎవరితో మీరు ఇక్కడ రిలేషన్ అనేది కంటిన్యూ చేసినా, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా కూడా వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకునే ఉంచుతున్నారు. ఎవరి విషయంలోని కూడా మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు చాలా అవేర్నెస్ అనేది మీలో వచ్చింది. అంటే ఇక్కడ మీరు కూడా ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ బట్టి ఎలా ఉండాలో అలా ఉంటున్నారు. ఎవ్రీ మూమెంట్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు ప్రజెంట్. అంటే మీకు అవసరం వచ్చినంత వరకు ఉంటున్నారు, లేదు అంటే మీరు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతున్నారు. ఇంకా మీరు ఎమోషనల్గా ఎవరి విషయంలోనూ కూడా కనెక్ట్ అవ్వట్లేదు అనమాట. చాలా మెరాకిల్స్ కూడా మీ లైఫ్లో మీరు సాధించడానికి గోల్ పెట్టుకున్నారు. ప్రజెంట్ అయితే మీరు కొంతమంది విషయానికి వచ్చేసరికి మీరు అనుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి దగ్గరలో ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఎప్పుడు సాధించలేను, ఎప్పుడు కూడా ఈ గోల్ని రీచ్ అవ్వలేను అనుకున్న మెరాకిల్స్ అనేవి చూడబోతున్నారు, చూస్తారు కూడా. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకున్నారు. ఇక్కడ మీ లైఫ్లో ఏదైతే ఎండ్ అయిపోయిందో, ఇక్కడ ప్రజెంట్ మీ లైఫ్లో ఏదైతే హ్యాపీనెస్ ఉందో, కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ప్రజెంట్ మీ లైఫ్లో ఏదైతే మెజిషియన్ అంటే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి గ్రాటిట్యూడ్ తెలుపుకుంటున్నారు. ఇప్పుడు మీ సేఫ్టీ గురించి మీరు ఆలోచిస్తున్నారు. ఇలా మీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది కూడా తెలుసుకోవచ్చు. సేమ్ ఒకటే ఎనర్జీ. అంటే మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పుడు ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీ అలానే ఉంది. హెర్మిట్ చాలా లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు ఈ వ్యక్తి.
చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఉన్నారు, చాలా గిల్టీ ఫీలింగ్తో ఉన్నారు. 10 ఆఫ్ కప్స్. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వక మీ నుంచి దూరం అయిపోయినందుకు, లేదు అంటే ఇక్కడ మీ రిలేషన్ పరంగా ఇక్కడ స్టెబిలిటీగా లేనందుకు ఇప్పుడు ఇంత రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. The tower, breakup, the star, page of cups, wheel of H. చాలా ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. నైట్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నైన్ ఆఫ్ సోర్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. The magician, four of cups, decision, the judgement, bottom of the deck nine of cups. Wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది అనమాట. ఇక్కడ మీకు రాశులు తెలియకపోయినా కూడా ఈ రీడింగ్ అనేది మీకు వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందంటే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ క్లారిఫికేషన్ అనేది కూడా సేమ్. ఇక్కడ పాస్ట్లో తను ఏదైతే మీతో లైఫ్ అనేది లీడ్ చేశారో ఆ లైఫ్ గురించి ఇప్పుడు తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు. మీరు లేని ఆ లోటు ఏదైతే ఉందో దాన్ని తలుచుకుంటూ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ 10 ఆఫ్ కప్స్ వచ్చింది, 10 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వలేనందుకు, మీ విషయంలో స్టెబిలిటీగా లేనందుకు, తన ఆలోచనలు ఏదైనా కూడా ఈ వ్యక్తి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినందుకు, ఎమోషనల్గా మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఇప్పుడు ఈ వ్యక్తి చాలా సఫర్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తను ఎవరి గురించి అయితే ఈ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో ఇప్పుడు వాళ్ళ దగ్గర మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది చాలా ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని విధంగా మారిపోయింది. అంటే బ్రేకప్ సిచ్యువేషన్స్ అనేవి తన లైఫ్లో ఎక్కువగా చూస్తున్నారనమాట. అంటే మీతో ఉంటే 10 ఆఫ్ కప్స్ అంటే చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేసిన ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదంటే ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇస్తే మీతో హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేసిన వ్యక్తి. కానీ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఎవరి గురించి అయితే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టారో, ఇక్కడ 10 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఫ్యామిలీ గురించి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ 4 ఆఫ్ కప్స్ అంటే తను వేరే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం గురించి కూడా అవ్వచ్చు. మేబీ ఏ కారణం చేత అయితే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో, బ్రేక్ చేయాలి అనే విధంగా ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి పెడుతున్నారో, ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఇంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనకి ఫ్యామిలీ కూడా కనిపిస్తుంది అనమాట ఎక్కువగా. వీల్ ఆఫ్ ఫ్యూచర్ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తన లైఫ్లో అన్నీ కోల్పోయిన నిరాశతో, మీ విషయంలో బ్రేకప్ చేసినందుకు చాలా రిగ్రెట్ ఫీలింగ్తో ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి ఎక్కువగా. 9 of swords, the hermit అంటే మీ విషయంలో ఈ వ్యక్తి చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. అంటే ఈ వ్యక్తి ఏదైతే సాధించాలి అని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టి మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారో అది ఈ వ్యక్తి సాధించలేకపోయారు. Bottom of the deck 9 of cups. తన లైఫ్లో ఏవైతే తను ఎక్స్పెక్ట్ చేశారో, ఏవైతే ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి మీ రిలేషన్ని బ్రేక్ చేశారో అవేమీ కూడా జరగలేదు. ఇప్పుడు అందుకే ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ బందీ అయిపోయారు అనమాట ఈ వ్యక్తి. 8 ఆఫ్ సోర్డ్స్ అంటే ప్రజెంట్ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి బందీ అయిపోయారు అనేది అయితే కనిపిస్తుంది. మీ ప్రేమని దూరం పెట్టినందుకు పేజ్ ఆఫ్ కప్స్ ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా తలుచుకుంటున్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి అంటే తన స్వార్థం చూసుకున్నారు. మీ విషయంలో తను ఎమోషనల్గా కనెక్ట్ అయినప్పటికీ, మీ విషయంలో లవ్ అనేది ఫీల్ అయినప్పటికీ కూడా ఇక్కడ తన స్వార్థం గురించి ఆలోచించుకున్నారు. అంటే మీకన్నా, మీ లవ్ కన్నా తన స్వార్థం తనకి ఎక్కువగా ప్రయారిటీ అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచించారు. ఆలోచించి మీ లైఫ్లో నుంచి ఈ వ్యక్తి ఏంటంటే వాకౌట్ అయిపోయారు పాస్ట్లో. ఇప్పుడు అందుకనే ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో తన లైఫ్లో ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోవాలో తెలియక ఈ వ్యక్తి చాలా లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఎలా ఉందంటే భయంగా ఉంది, అంటే ఆందోళన. అంటే మీ పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది జరగట్లేదు. పైగా మీ పర్సన్ని వాళ్ళ అవసరాలకి యూజ్ చేసుకుంటున్నారు.
మీ నుంచి ఎమోషనల్గా ఈ వ్యక్తి ఏంటంటే ఎంత కనెక్ట్ అయ్యి ఉన్నా కూడా ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి వేరే వాళ్ళని చూస్ చేసుకున్నా, ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీకి ప్రయారిటీ ఇచ్చిన, ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ గురించి ఇప్పుడు వాళ్ళతో ఉన్నా కూడా ఎమోషనల్ అవుతున్నారు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, మీ లైఫ్ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్లో తెలియని ఒక ప్రాబ్లమ్స్ అనేవి ఈ వ్యక్తి ఫేస్ చేస్తున్నారు. అంటే బయటకు the magician అంటే తన లైఫ్లో చాలా హ్యాపీనెస్ ఉంది, తన లైఫ్ అనేది చాలా పాజిటివ్గా ఉంది, ఇలా ఈ వ్యక్తి బయటకు కనిపిస్తున్నప్పటికీ కూడా తన లైఫ్లో ఇక్కడ తను ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. తనంతట తను ఎటువంటి డెసిషన్ కూడా తీసుకోలేరు అనమాట. ఎందుకంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఈ విధంగా ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్ పర్సన్లా మిగిలిపోయారు. ఏదైనా కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వ్యక్తిని యూజ్ చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ వాళ్ళు చెప్పినట్టే వినాలి. వాళ్ళ బందీలో మీ పర్సన్ ఏంటంటే చిక్కుకుపోయారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. దానివల్ల చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఒకవైపు తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర బందీ అయిపోయారు, వాళ్ళ నుంచి బయటకు రావాలి అంటే ఇక్కడ అవకాశం లేదు. ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ అయితే చాలా స్ట్రాంగ్ పర్సన్, ఇక్కడ చాలా డామినేట్ చేసే పర్సన్. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో, కానీ ఈ వ్యక్తి దగ్గర ఈ వ్యక్తి ఏంటంటే క్యాట్ అంటే ఏమి చేయలేని ఒక తెలివి తక్కువ పర్సన్ ఎలా అయితే ఉంటారో అలా ఉన్నారనమాట. ఈ వ్యక్తి ఏం చెప్తే అదే చెయ్యాలి, ఎలా ఆడిస్తే అలాగే ఆడాలి, ఇలా అనమాట. అంటే ఒక బొమ్మలా ఈ వ్యక్తి ఏంటంటే మారిపోయారు. కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్. ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు చూస్తే స్ట్రాంగ్గా ఉన్నారు. మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు అంటే మీరు ఎవరిని నమ్మట్లేదు, ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతున్నారు. మీ లైఫ్లో మీరే లీడర్. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందో, కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఇక్కడ లయన్లా మారిపోయారు, ఈ వ్యక్తి క్యాట్లా మారిపోయారు వాళ్ళ చేతుల్లో. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ దగ్గర ఎంత లైన్లా బిహేవియర్ చేసినా కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ పిల్ అయిపోయారనమాట. అంటే వాళ్ళ దగ్గర ఏ విధంగా కూడా వాదించే అంత అవకాశం లేదు ఈ వ్యక్తికి, అంతలా డామినేట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండి కూడా ఈ వ్యక్తి ఎంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు.
The strength అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చైన్ ఏ విధంగా అయితే కట్టి ఈ వ్యక్తితో వీళ్ళ బిహేవియర్ చేస్తున్నారో సేమ్ ఆ విధంగానే వాళ్ళు కూడా మీ పర్సన్ విషయంలో బిహేవియర్ చేస్తున్నారు. అంటే మీ పర్సన్ వాళ్ళు ఏది చెప్తే అదే చెయ్యాలి. ఒక డాగ్ లాగా అయిపోయారనమాట ఈ వ్యక్తి వాళ్ళ దగ్గర. కాబట్టి ఇప్పుడు సెవెన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. చాలా ఎలా ఫీల్ అవుతున్నారంటే ఈ వ్యక్తి మీతో ఉన్న ఆ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో ఆ టైంలో ఈ వ్యక్తి మీతో ఎలా ఉండేవారు, మీ దగ్గర మీ పర్సన్ బిహేవియర్ ఎలా ఉండేది, మీరు ఎంత ఈ వ్యక్తి విషయంలో డిపెండ్ అయి ఉన్నారు, ఎంత ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో మీరు కనెక్ట్ అయి ఉన్నారు, ఈ వ్యక్తి మీతో ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా, అంటే ఇక్కడ ఎంపరర్ బిహేవియర్, మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కూడా అన్కండిషనల్ లవ్ తోటి ఎమోషనల్గా బెండ్ అయి ఉండేవారు. కానీ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర మీ పర్సన్ ఏ విధంగా మారిపోయారంటే ఒక క్యాట్ లాగా, ఒక డాగ్ లాగా మారిపోయారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే నైట్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అనే ఎనర్జీస్తో ఉన్నారు. తన లైఫ్లో ఉన్న పర్సన్ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి మళ్ళీ మీ దగ్గరికి రావాలి. ఇక్కడ ఫ్యామిలీ అయితే వాళ్ళ నుంచి మీ దగ్గరికి రావాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, ఇలాంటి ఆలోచనతో ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తే కనుక పాస్ట్లో ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో ఇప్పుడు అలా చేయరు. చాలా ఎమోషనల్గా తగ్గి ఉంటారు. ఏస్ ఆఫ్ కప్స్ మీ దగ్గర పూర్తిగా బెండ్ అయిపోయి ఉంటారనమాట. ఆ నిజాలు కూడా ఈ వ్యక్తికి అర్థమయ్యాయి. అంటే మీతో ఉంటే తన లైఫ్ అనేది ఎలా ఉంటుందనేది ఇప్పుడు అర్థమైంది వ్యక్తికి. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తను పాస్ట్ లైఫ్ అనేది ఎలా ఉంది మీతో ఉన్నప్పుడు, ఈ ప్రజెంట్ ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ వ్యక్తి లైఫ్ అనేది ఎలా ఉంది అనేది అర్థమవుతుంది వ్యక్తికి. కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి ఇలా అనమాట. అంటే మీతో గడిపిన ఆ పాస్ట్ లైఫ్ ఏదైతే ఉందో అది మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇలాంటి ఎనర్జీస్తో ఉన్నారు ఈ వ్యక్తి, ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ గురించి మీరు జస్ట్ ఒక 50 అంటే కొంతమంది 50% ఆలోచిస్తున్నారు, కొంతమంది అది కూడా లేదనమాట. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచిస్తున్నారు ఇప్పుడు.
ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి, ఎందుకంటే ఇది మీ నేమ్స్ని బట్టి ఎనర్జీస్ అనేది చెక్ చేసింది కాదు, ఇది జస్ట్ జనరల్గా తీసిన ఎనర్జీ అనమాట. అందరినీ దృష్టిలో పెట్టి తీసిన ఎనర్జీ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్గా ఎనర్జీ వచ్చినప్పుడు ఇది మీ లైఫ్లో కూడా జరగాలి. మీ పర్సన్ మీ విషయంలో పాజిటివ్గా ఆలోచించాలి, యాక్షన్ తీసుకోవాలి, రిలేషన్ అనేది మళ్ళీ రీయూనియన్ చేయాలి అనే విధంగా యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకొని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.